Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాగ్దానం ద్వారా దేవుడు మన జీవితాలను ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఉండగా ఈ దినము దేవుడు ఏ రీతిగా మనతో మాట్లాడుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీతిని అనుసరిస్తూ ఉదయకాలం వాగ్దానం చూస్తూ ప్రార్థనాపూర్వకంగా మీ రోజును ప్రారంభిస్తూ ఉన్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? దేవుని మాటలను సేవకుల నోట్లో నుంచి వస్తున్నప్పుడు దాన్ని స్వీకరిస్తూ ఉన్న మీరు నీతిమంతులు, మీరు ధైర్యంగా ఉండాలి. మీరు సింహం వలె దేవుని కుమారులుగా కుమార్తెలుగా మీరు ముందుకు కొనసాగాలి. ఎందుకంటే అపవాది మిమ్మల్ని శోధించిన ప్రార్థన ద్వారా ప్రతి విషయంలో కూడా మీరు బలవంతులుగా మార్చబడుతూ మీరు ముందుకు కొనసాగాలి. కానీ అపవాది అయిన దుష్టుడు మీరు ఈ రీతిగా ముందుకు వెళ్తూ ఉండగానే ఎవరు తరమకుండానే, ఎవరు ఏది చేయకుండానే వాడు పారిపోతాడు మీ యొద్ద నుంచి. కాబట్టి నీతిని అనుసరించండి. ప్రార్థనాపూర్వకంగా ప్రతిదినము కూడా దేవుణ్ణి ధరించుకోండి. ప్రతి విషయాన్ని దేవునికి అప్పగించండి. నీతిని అనుసరించి నడవండి. మీ నుంచి దుష్టుడు పారిపోతాడు. దుష్టక్రియలు కలిగిన వారు కూడా మీ యొద్ద నుంచి పారిపోతారు. ఏ దుష్టుడు మీ ముందు నిలవలేడు. ఎవ్వరు తరమకుండానే దేవుడు వారిని పారద్రోలే విధంగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ధైర్యం తెచ్చుకొని ప్రతి విషయాన్ని దేవునికి అప్పగిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించయ్యా. నీతిమంతుని వలె ధైర్యం తెచ్చుకొని వారు వారి విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. మీరు తోడై ఉండి దుష్టుని దూరపరిచి వారిని ఆశీర్వాద పదంలో నడిపించి దీవెనకరంగా ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసిన మీరు అందరూ కూడా ధైర్యం తెచ్చుకోండి, అనేకులకు పంచిపెట్టండి, అనేకులను ధైర్యపరచండి. క్రీస్తు నామ మహిమార్థంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.